మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV Warangal. మనం నిన్న కృష్ణవేణికి సంబంధించిన కృష్ణవేణి హత్య ఆత్మహత్యకు సంబంధించిన కార్యక్రమాలు ఇచ్చాం చాలా పెద్ద ఎత్తున. వారి భర్త ఏదైతే ఉన్నాడో సత్యనారాయణ రెడ్డి దీని కారకుడని అప్పటికే వాళ్ళ కుటుంబీకులు ఆరోపించారు. వారి మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ కూడా తీసుకోవడానికి సుబేదారి పోలీస్ స్టేషన్ నిరాకరించిన పరిస్థితులలో ఈ రోజు ఆమె అంత్యక్రియలు జరిగాయి. దీనికి సంబంధించి అసలు ఏం జరిగింది అంటే ఈ నెగటివ్ కాకుండా పిల్లల పేరు మీద కొంత ఆస్తి కానీ లేదా డబ్బు కానీ ఇచ్చే ఒడంబడిక జరిగిందని అందుకే ప్రశాంతంగా ఉన్నారనేది ఒక వాదన వినిపిస్తుంది. వారి సోదరుడు ఇక్కడ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏం జరిగింది ఇవాళ?
మేము పోస్ట్ మార్టంకి ఒప్పుకోలేదండి. దేనికి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి పిల్లల భవిష్యత్తుకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మేము మాట్లాడడం జరిగింది. మాట్లాడితే వాళ్ళు దానికి పిల్లల పేరు మీద ఉన్న తన పేరు మీద తన మీద ఉన్న ఆస్తి అంతా పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తా అని, ఒక ఇల్లు, ప్రజెంట్ ఉన్న ఇల్లు, మళ్ళీ అక్కడ హసన్పర్తిలో ఒక 250 గజాల ప్లేస్, ఇవన్నీ తన పేరు మీద మా పిల్లల పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు దానికి
అంటే ఎంత ఉంటుంది, ఏముంటుంది ప్రజెంట్ ఇల్లు, మేజర్లైనా
గార్డియన్గా నేను ఒక సైడ్ ఉంటట్టు తను అగ్రిమెంట్ ఇవ్వడం జరిగింది. అది అందువల్ల మేము ప్రశాంతంగా అంతిమయాత్ర జరిగేటట్టు కోఆపరేట్ చేస్తున్నాం అండి. అంతే,
వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కుటుంబీకులు కానీ వాళ్ళ బంధువులు కానీ దీని గురించి ఏమైనా అంటున్నారు?
ఎవరు ఏం మాట్లాడట్లేదండి దీని గురించి, ఎందుకంటే అందరికీ నిజం తెలుసు, కాకపోతే ఎవరు ఒప్పుకోరు ఇది. సరే, మీరు అడిగింది కదా ఆయన ఏం చేసినావని, ఏం జరిగిందని అంటే దానికి కూడా ఆయన రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాడు అంటే it is clear evident, right?
నిరాకరించారు.
ఎవిడెంట్గా జరిగింది ఏందో తెలుసు, దాని గురించి మాట్లాడదలుచుకోలేదు ఇంకా.
అంటే డిపార్ట్మెంట్ కానీ ఇంకెవరైనా పెద్ద మనుషులు కానీ దీనిలో మధ్యవర్తులు ఉన్నారు.
నో డౌట్ అండి, అందరూ కనీసం ఆయన నిన్న పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కనీసం ఆయన అక్కడ హాస్పిటల్ దగ్గర లేడు.
ఈ ఆస్తి పంపకం గురించి పెద్ద మనుషులే
పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లీట్గా ఆయన చేతుల్లో ఉన్నది, ఉండి ఈ పని చేసింది. సరే, మాకు కావాల్సిన న్యాయం కూడా జరిగింది కాబట్టి వదిలేస్తున్నాము. ఎక్కడైతే జరగాల్సింది పిల్లలకు న్యాయం.
అంటే ఉల్లంఘించకుండా పకడ్బందీగా ఏం తీసుకుంటున్నారు చర్యలు, డాక్యుమెంటా లేకపోతే
ఒకవేళ డాక్యుమెంట్ రాసుకోవడం జరిగింది లాయర్ సమక్షంలో. ఒకవేళ 15 రోజుల తర్వాత రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. ఒకవేళ ఆ రిజిస్ట్రేషన్ కాని ఎడల అప్పుడు ముందుకు పోతామండి ఈ విషయంలో. సరే, ఆ అగ్రిమెంట్ దాని విషయంలో ముందుకు పోతాం అంతే, అప్పటి వరకు ఇబ్బంది
కాకపోవడం
తాత మీరేమవుతారు వారికి?
లేదు.
పాప
మామ
మామ అవుతాడు, నేను మామయ్య అవుతాడు.
నేను మామయ్య. మీరు నిన్ననే వచ్చారా? మీకు ఎట్లా ఉంది అమ్మాయితో కృష్ణవేణితో బంధం కానీ మొదటి నుంచి కానీ మీ చేతుల్లో పెరిగిన అమ్మాయి అన్నట్టే కదా?
అమ్మాయి ఎప్పుడైనా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే అతనికి అనుమానాస్పదం ఎక్కువ. అది నూటికి 100 రూపాయలు బయటికి పోతుంటే పక్కింటి వాళ్ళతో కూడా మాట్లాడనీయకపోవడం, ఇటువంటి అరచక మాటలే ఉండేది.